హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా అల్లుడి ప్రీ బర్త్డే షూట్ ఉందనమాట. సో డిసెంబర్ 25th రోజు వాడి బర్త్డే అనమాట. సో మేము ఒక 1 మంత్ బ్యాకే బర్త్డే షూట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా లొకేషన్ అయితే మాకు నియర్ బై ఒక 3 కిలోమీటర్స్లో ఒక చెరువు దగ్గర అయితే ఒక థీమ్ అయితే డిసైడ్ అయిపోయాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి గబగబా ఫ్రెష్ అప్ అయిపోయి అందరం చెరువు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఈ థీమ్ అనుకున్నాము, ఇదైతే చాలా బాగుంటుంది కదా, సో చెరువు దగ్గర అనేసి అయితే ఈ థీమ్ అనుకున్నాము. ఇక్కడ షూట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకో థీమ్ ఏమో ఉజ్వల పార్క్లో సెట్ చేసుకున్నాము. ఇదే థీమ్ కానీ కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేద్దామని అనుకున్నాము. ఇంక ఇక్కడ షూట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఉజ్వల పార్క్కి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ ఉజ్వల పార్క్లో ఎంట్రీ ఫీజు వచ్చేసి 1500. అండ్ మళ్ళీ ఏదైనా ప్రాపర్టీస్ కావాలంటే మళ్ళీ 2000 కట్టేస్తే వాళ్ళు ఆల్ ప్రాపర్టీస్ అయితే ఇచ్చేస్తారు. మనకి ఏమేమి కావాలో అవన్నీ ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకోవచ్చు. అండ్ కెమెరాలో ఫోటో తీసుకుంటే 500, నార్మల్ కెమెరాలో మన ఫోన్లో తీసుకుంటే మాత్రం ఇంకా 200 కట్టాలి అని కొంచెం డిమాండ్ అయితే చేశారు వాళ్ళు. పార్క్లో అయితే ఫుల్ కోతులు, ఎంట్రన్స్లోనే చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి అసలు. అండ్ పార్క్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువే. ఆ కోతుల్ని వెళ్ళగొట్టడం కానీ చూడడం కానీ అసలు ఏది లేదు. నాకైతే కొంచెం ఇది బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనే చెప్తాను. మన చేతిలో ఏమైనా ఉంటే అవి డైరెక్ట్ వెళ్ళి లాక్కొని తీసుకెళ్ళిపోతున్నాయి. అసలు ప్రశాంతంగా ఏది తిననివ్వట్లేదు, షూట్ కూడా చేసుకొని ఇవ్వట్లేదు. కోతులతో అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది మాకైతే. ఇంకా మా వాళ్ళు అయితే షూట్ అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. ఇక్కడ వాడిని నడిపించుకుంటూ అలా కొన్ని కొన్ని ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకుంటున్నాం. చూడండి కోతి ఎలా వస్తుంది అక్కడి నుంచి. సో మొత్తం మేము అసలు షూట్ చేసుకోవడం కన్నా ఆ కోతులను కాపాడుకోవడమే ఎక్కువైపోయింది మాకు. మా ప్రాపర్టీస్ కానీ అది కానీ ఇది కానీ అన్నీ ఆ కోతుల బారి నుంచి కాపాడడానికి మాకు టైం అయితే అయిపోయింది. ఇక మా వాళ్ళు అయితే షూట్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మా థీమ్ వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారన్నమాట. ఇంకా మేము అడగగానే ఇచ్చాము. దీని పక్కనే డీ పార్క్ కూడా ఉంటుంది. ఆ పార్క్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఉజ్వల పార్కులోనే షూట్స్ అయితే చాలా బాగా చేసుకుంటారు. ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయినా, ప్రీ బర్త్డే షూట్స్ అయినా, అండ్ పోస్ట్ వెడ్డింగ్ ఇలా చాలా అంటే చాలా షూట్స్ అయితే ఉజ్వల పార్క్లో జరుగుతాయి. అలా కాకుండా ఇంకా పిల్లలకి ఇక్కడ ఆడుకోవడానికి మంచి మంచి థీమ్స్ కూడా ఉంటాయి. అన్నీ ఆడుకోవడానికి పిల్లలకి అండ్ స్కూల్ పిల్లలకు పిక్నిక్ కూడా తీసుకొని వస్తారు చాలామంది. డీ పార్క్ కన్నా ఉజ్వల పార్క్ చాలా బాగుంటుంది గ్రీనరీగా. కానీ ఈ కోతులు మాత్రం అసలు బతకనివ్వట్లేదు మమ్మల్ని అయితే. మా వాడి షూట్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటున్నాము తొందర తొందరగా, ఆ కోతుల నుంచి కాపాడుకుంటూ షూట్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. ఇంకా మొత్తం ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో స్మాష్ కేక్ అయితే పెట్టేసి ఉన్నాము. వాడు మొత్తం దాన్ని పిండి పిండి పిప్పి చేస్తున్నాడు. వాడిని ఫొటోస్కి నవ్వించడానికి మా తల ప్రాణం తోకకైతే వచ్చిందనమాట.
ఎర్లీ మార్నింగ్ 6కి స్టార్ట్ అయిన షూట్ ఈవినింగ్ 7 అయినా అసలు కంప్లీట్ కాలేదు. వాడు అంత ఇబ్బంది పెట్టాడు మమ్మల్ని. మేమైతే ఇంటి దగ్గర నుంచే థీమ్ తీసుకెళ్ళామని చెప్పాం కదా! యాక్చువల్లీ వేరే వాళ్ళు ఒక థీమ్ యూజ్ చేశారన్నమాట. వాళ్ళు డబ్బులు కట్టి చూస్ చేశారు. జస్ట్ ఒకటే ఒక్క ఫోటో తీసుకుంటాము అని మేము వెళ్ళి ఒక ఫోటో తీసుకున్నాము ఒక చిన్న కార్లో. ఇంకా వాళ్ళు పార్క్లో ఉండే సిబ్బంది వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి మీరు అలా ఫొటోస్ తీసుకోకుండా మా పర్మిషన్ లేకుండా ఎలా తీసుకుంటారు అని అంటే చాలా రూడ్గా బిహేవ్ చేశారు. మేము కెమెరా పగలగొట్టేస్తాము, మర్యాదగా డబ్బులు కట్టండి, అలా రూడ్గా బిహేవ్ చేశారన్నమాట. అసలు ఒక చిన్న ఫోటో కోసం మీరు అంత షో చేయాల్సింది అయితే నాకైతే అస్సలు నచ్చలేదు. ఆ కెమెరాలో తీసుకుంటే 500 కట్టండి, ఫోన్లో తీసుకుంటే 200 కట్టండి అని ఆ ఫోటో డిలీట్ చేసేంత వరకు అక్కడి నుంచి అసలు కదలలేదన్నమాట. ఇంకా మేము అడిగి పర్మిషన్ తీసుకున్నాము వాళ్ళ దగ్గర. వాళ్ళు డబ్బులు కట్టారు కదా, జస్ట్ మా థీమ్ ఇచ్చాం కదా, వాళ్ళ థీమ్ ఇస్తారు కదా అనేసి మేమైతే అడిగాము. కానీ వాళ్ళైతే ఘోరంగా రూడ్గా బిహేవ్ చేశారు. ఇదైతే చాలా వరస్ట్ ఎక్స్పీరియన్స్, బ్యాడ్ బ్యాడ్, నాకైతే అస్సలు నచ్చలేదు. వాళ్ళు చాలా అంటే చాలా ఓవర్ యాక్షన్ చేసిర్రు. ఇంకా షూట్కి మా ఒక ఫోటో వాళ్ళకి తెలియకుండా ఒక ఫోటో అయితే తీసుకున్నాం మేము. ఇంకా ఆ ఫోటో అయితే ఒక ఫోటో డిలీట్ చేశారు, ఇంకో ఫోటో అయితే డిలీట్ చేసుకోలేదు. ఇంకా మేమైతే మాకు కొంచెం బాధ అనిపించింది. ఒక చిన్న ఫోటోనే కదా, చిన్న పిల్లాడికి అదొక మెమొరబుల్ మూమెంట్ కదా వాడికి. అప్పుడు డిలీట్ చేస్తే ఏమొస్తుంది వాళ్ళకి? అది కూడా వాళ్ళు ఆలోచించకుండా చాలా రూడ్గా బిహేవ్ చేశారు. ఇంకా షూట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా లోపల పిల్లలకు ఆడుకోవడానికి బోట్ కూడా ఉంది ఇక్కడ. ఇంకా ఫొటోస్ దిగడానికి ఇలా I love Karimnagar అని ఇలా చాలా అంటే చాలా థీమ్స్ ఉంటాయి ఇందులో. పార్క్ మాత్రం చాలా బాగుంటుంది, కానీ ఒక కోతుల వల్లనే కొంచెం ఇబ్బంది అనిపించింది. అండ్ పార్క్ సిబ్బంది అయితే నాకు అస్సలు నచ్చలేదు, వాళ్ళు కొంచెం రూడ్గా బిహేవ్ చేశారు. మీకు కూడా ఎప్పుడైనా పార్క్లో ఇలా జరిగిందా? జరిగితే కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా షూట్ కంప్లీట్ అయ్యి ఇంటికి వెళ్ళేసరికి నైట్ 8 o'clock అలా అయింది.